పుష్కరాల తేదీని రాష్ట్ర ప్రభుత్వం ఖరారు చేసింది రెండు వేల ఇరవై ఏడు ఇరవై మూడో తారీఖుని అని మేము రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక నివేదికని ప్రభుత్వానికి సమర్పించడం జరిగింది. అది ప్రధానంగా ఏంటంటే పది కోట్ల మంది పుష్కర భక్తులు వస్తారని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. సుమారు మూడు వేల కోట్ల రూపాయల బడ్జెట్ అని చెప్తుంది. ఇవన్నికన్నా ముఖ్యంగా ఈ రాజమండ్రి ప్రజల ప్రాణాలు, ఈ రాజమండ్రి ప్రతిష్ట చాలా ముఖ్యమని భావించాలని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రభుత్వానికి తెలియజేస్తాం. అందులో ప్రధానంగా ఏంటంటే ఈ రాజమండ్రిలో పది కోట్ల మంది భక్తులు స్నానా స్నానాలు ఆచరిస్తారని చెప్పి ప్రభుత్వం ఒక ఇంటెలిజెన్సీ రిపోర్ట్ చెప్తుంది. అలాగే మేము మొట్టమొదటి చెప్తున్నాం, రాజమండ్రి పుష్కరాలని గత రెండు వేల పదిహేను పుష్కరాల్లో కాస్త అపకీర్తికి గురైంది. ఎందుకంటే ప్రభుత్వ నిర్లక్ష్యం, అలాగే భద్రతా వైఫల్యం కొన్ని మరణాలకు కారణమైంది. అలాంటి పరిస్థితులు రాకూడదు. అలాగే ఆరోగ్యాల పట్ల కూడా శ్రద్ధ చూపించాలని చెప్పి మేము ముందుగా మేము పద్నాలుగు పాయింట్లని రాష్ట్ర ప్రభుత్వానికి ఒక నివేదికలో సమర్పించడం జరిగింది. ప్రధా పద్నాలుగు పాయింట్లలో ప్రధాన అంశాలు రెండు ఉన్నాయి. అదేంటంటే మూడు నెలల ముందుగా రాజమండ్రి ఆంధ్రప్రదేశ్ పేపర్ మిల్ని మూసివేయాలని. ఎందుకంటే భక్తులు వస్తారు, ఇక్కడికి వచ్చిన తర్వాత మొన్న కేరళ, కర్ణాటకలోని ప్రయాగ్రాజ్లోని ఈ కొలన్ అనే బ్యాక్టీరియా ప్రజలను చాలా భయాందోళనకు గురి చేసింది. చెవుల్లో నుంచి, ముక్కు రంధ్రాల నుంచి వెళ్ళిపోయి ప్రాణాపాయ స్థితికి తీసుకెళ్తుందని ప్రచారం ప్రచారం జరిగింది. వాస్తవానికి డాక్టర్లు కూడా చేతులు ఎత్తేశారు, మా వల్ల కాదు, ఇది చాలా ప్రమాదకరమైనటువంటి బ్యాక్టీరియా అని చెప్పారు. మరి ఇవన్నీ మీ అనుభవాలని మీరు పరిగణలో తీసుకొని మేము తెలియజేస్తున్నటువంటి విధంగా పేపర్ మిల్ని, ఎందుకంటే పేపర్ మిల్ వారు వాడేటటువంటి రసాయనాలన్నీ కూడా అన్ప్యూరిఫైడ్ రసాయనాలు, అవి ఎట్టి పరిస్థితుల్లో ప్యూరిఫికేషన్కి సాధ్యం కానటువంటి ప్రమాదకరమైనటువంటి రసాయనాలు అని చెప్పి అనేక సందర్భాల్లో ప్రూవ్ అయిన ప్రూవ్ అయినటువంటి దాఖలాలు ఉన్నాయి. అందుకని ఇది చా వాయు కాలుష్యం, అలాగే జల కాలుష్యం నుంచి ప్రజలకి, సామాన్య భక్తులకి అందరికీ మేలు జరగాలి అంటే ఖచ్చితంగా పేపర్ మిల్ని మూడు నెలల ముందుగా నిలిపివేయాలని, తద్వారా ప్రజల ఆరోగ్యాలకి, భక్తుల భద్రత, భక్తుల ఆరోగ్యాలకి చాలా మంచి పరిణామాలు ఉంటాయని చెప్పి తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ గారికి, అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి మేము ఒక నివే నివేదిక సమర్పించడం జరిగింది. అది దాని తర్వాత అంశంగా ఏంటంటే ఈ రాజమండ్రికి ఎంతో చరిత్ర ఉంది, ప్రాముఖ్యత ఉంది, వీరోచిత చరిత్ర ఉంది. అలాగే ఎంతో కళలకి, పుట్టినిల్లు. అలాగే వీరోచిత పోరాటాలకి ఒక పెట్టిన మె మెట్టిది. ఇలాంటి రాజమండ్రికి రాజమహేంద్రవరం అని రెండు వేల పదిహేను ఆ పుష్కరాల సందర్భంగా ఆర్ట్స్ కాలేజీ ప్రాంగణంలో అప్పుడు అధికారులు దుందుడుకు సమాచారం చేరవేయడం మూలంగా జరిగినటువంటి పొరపాటు. అప్పుడు ముఖ్యమంత్రి గారు ఆర్ట్స్ కాలేజీ ప్రాంగణంలో రాజమహేంద్రవరం అని నామకరణం చేశారు, జీవో రిలీజ్ చేశారు. ఈ రాజమండ్రి ఎవరో ఇచ్చినటువంటి ఏనాం ప్రాపర్టీ కాదు, అలాగే వరం బహుమానంగా ఇచ్చినటువంటిది కాదు, దయతో ఇచ్చినటువంటి ప్రాపర్టీ కాదు. మేము ఒకటే చెప్తున్నాం, ఈ రాజమండ్రిని ఎంతోమంది క్షత్రియులు, రాజులు, మొఘలులు, అలాగే ఎంతో గొప్ప గొప్ప నిజామ్స్, ఆంగ్లేయులు, డచ్ వారు ఇంతమంది పరిపాలించినటువంటి చరిత్ర ఇక్కడ ఉంది. అలాగే రెండు వేల సంవత్సరాల పైబడినటువంటి చరిత్ర ఈ రాజమండ్రి, ఎంతో పురాతన ప్రసిద్ధిగాంచినటువంటి చరిత్ర. ఈ భారతదేశంలోనే అత్యంత పురాతన చరిత్ర కలిగినటువంటి ఒక నగరం ఏదైనా ఉందంటే అది రాజమండ్రి. కాకపోతే ఆనాడు రాజమండ్రి, రాజమందిర్ అని పిలువబడేటటువంటి ఈ ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ నగరాన్ని ఈరోజు రాజమహేంద్రవరంగా అవమానిస్తూ మా ఆ రాజమండ్రి ప్రజల ఆత్మగౌరవాన్ని ఈరోజు దెబ్బతీసే విధంగా ఉంది. అయినా రాజరాజ నరేంద్రుడి కాలంలో అతని అభిలాష మేరకు ఏర్పడినటువంటి ఈ పేరు రాజమహేంద్రవరం, రాజరాజ నరేంద్రుడి చరిత్ర అంతా కూడా అపకీర్తితో కూడుకున్నటువంటిది, అసాంఘిక చరిత్ర కలిగినటువంటిది. ఎందుకంటే కూతురితో సమానమైనటువంటి కోడల మీద మనసుపడి కన్న కొడుకునే సారంగధారుణ్ణి హత్య చేసినటువంటి చరిత్ర రాజరాజ నరేంద్రుడిది. అందుకని అలాంటి అపకీర్తితో ఉన్నటువంటి చరిత్ర మా రాజమండ్రి ప్రజలకు వద్దు. ఖచ్చితంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఒకటే కోరుతున్నాం, ఏ వేదిక ద్వారా మీరు ఆ రోజు రాజమహేంద్రవరంగా ప్రకటించారో అదే వేదిక ద్వారా ఈ రెండు వేల ఇరవై ఏడు ఆ పుష్కరాల సందర్భంగా ఆ ప్రాంగణంలోనే రాజ ఈ రాజమండ్రి ఆదినామం అయినటువంటి రాజమందిర్ అనే నామాన్ని, వీరోచితమైనటువంటి నామాన్ని, ప్రతిష్టాత్మకమైనటువంటి నామాన్ని మా రాజమండ్రి ప్రజల ఆకాంక్షని గుర్తించి అదే వేదిక ద్వారా ప్రకటించాలని ప్రకటించమని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మేము నివేదిక ద్వారా సమర్పించాం. ఖచ్చితంగా అదేవిధంగా రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు కూడా తీర్మానం చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అది గెజిట్ నోటిఫికేషన్ ప్రకటించాలని చెప్పి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ కోరుతుంది. ఇది ఏదో తూతు మంత్రంగా మేము ఒక నివేదిక సమర్పించి వదిలించుకునేటటువంటి పార్టీ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ కాదు. ఖచ్చితంగా దీన్ని కార్యాచరణలో ముందుకు నడిపిస్తుంది. ఆ కార్యాచరణ కూడా మేము మీకు డీటెయిల్గా తెలియజేస్తాం. అందులో ప్రధానంగా ఏంటంటే ఈ కార్యాచరణలో మొన్న రెడ్ ఫోర్ట్ దగ్గర జరిగినటువంటి ముష్కరుల చర్య ఒకటి ఉంది. కొంతమంది అమాయకులు చనిపోయారు. పది కోట్ల మంది జనాలు వస్తున్నారంటే అలాంటి ముష్కర కుట్రలు కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా నిఘా వైఫల్యాలు నిఘా వైఫల్యాలు లేకుండా నిఘా బృందాలను యాక్టివేట్ చేసి రాజమండ్రిలో ఏ విధమైన అవాంఛనీయ ఘటన జరగకుండా ముందస్తు చర్యలు తీసుకోవడంలో ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉండాలని చెప్పి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి కోరుతాం. ఎందుకంటే గతంలో ఇక్కడ జరిగినటువంటి మట మరణాలకి సరైనటువంటి సమాధానం లేదు. జస్టిస్ సోమయాజుల కమిటీ తూతు మంత్రంగా తేల్చేశారు. దాన్ని ఆ రోజు మేము బాయ్కట్ చేసాం. మేము చెప్పినటువంటిదే యాజ్ it is Somayajula committee తెలియజేసింది. ఆ మోసానికి, ఆ అపకీర్తి రాజమండ్రి ప్రజలు ఆ ఆ రోజు బలైపోయినటువంటి ఘటనలో మళ్ళీ పునరావృతం కాకుండా ముఖ్యమంత్రి గారు దృష్టి కేంద్రీకరించాలని, అలాగే ప్రధానంగా పుష్కర ఖర్చులు మూడు వేల రూప మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చుట, ఆ మూడు వేల కోట్ల రూపాయల నిధులకి బాధ్యత ఉండాలి, రెస్పాన్సిబిలిటీ ఉండాలి. అందుకని మేము ప్రభుత్వానికి ఒకటి చెప్పాం, ఈ రాజమండ్రిలో అన్ని వర్గాలని అంటే అన్ని రాజకీయ పార్టీలని ఒక వేదిక మీదకి తీసుకొచ్చి అధికారిక కమిటీని, అఖిలపక్ష కమిటీని ప్రభుత్వమే నియమించి పుష్కర ఏర్పాట్లలో భాగస్వామ్యం చేయాలని చెప్పి ఈ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి.